హాయ్ అండి, welcome to Durga Ammu life channel. మీరు కనుక ముందుగా మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పి చిన్న వ్లాగ్ అయితే చేశానండి. మార్నింగే 5 o'clock లేచాను. ఆ రోజు థర్స్డే, కొంచెం ముందుగానే పూజ అన్నీ చేసుకోవాలని చెప్పి మార్నింగే లేచాను. ఈ వీడియో తీయడం వల్ల కొంచెం లేట్ అయింది కానీ బట్ చేసేసుకున్నాను. ఇలా నైటే కిచెన్ కొంచెం క్లీన్ చేసేసుకుని రెడీగా ఉంచుకుంటాను. మార్నింగే బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్సెస్ అన్నీ ప్రిపేర్ చేయాలండి. రాత్రి పాలు కాచుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు మీద మీగడంతా కూడా తీసేసుకుని ఒక బాక్స్లోకి తీసుకుని పెట్టుకుని ఉంచుకుంటానండి. ఈ పాలతోటే టీ, పిల్లలకి పాలు, మళ్ళీ అలాగే పెరుగు కూడా తోడు పెట్టుకుంటాను. నేను మీగడ తీసేసిన పాలే తోడు పెట్టుకుంటాము. కొంచెం ఫ్యాట్ తక్కువగా ఉండాలని చెప్పి పై మీగడంతా తీసేస్తాను.
మళ్ళీ ఆ మీగడని ఆ బాక్స్ అంతా నిండిన తర్వాత నెయ్యి కూడా చేస్తానండి. ఒకరోజు అది కూడా వ్లాగ్లో చూపిస్తాను. వ్లాగ్స్ అని పెట్టాను, ఇప్పటి వరకు వ్లాగ్ ఒకటి కూడా పెట్టలేదని చెప్పి నాది ఈ మార్నింగ్ ఒక చిన్న వ్లాగ్ కింద చేసి పెడదామని చెప్పి తీసానండి. తప్పకుండా అందరూ చూడాలి. ఇప్పుడైతే ఈ మీగడంతా కూడా తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. మేము ఇక్కడ పాలు డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకుంటాము ఈవినింగ్ టైము. వాళ్ళు తీసిన దగ్గరే వెంటనే పాలు పోసిస్తారు. అలాగే నేను మార్నింగ్ అయితే హాట్ వాటర్ తాగుతాను. హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను ఇప్పుడైతే. ఒక గ్లాసు లేవగానే బ్రష్ అది పూర్తయిపోయిన తర్వాత ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగి మెల్లిగా నా పని అది స్టార్ట్ చేసుకుంటాను. దీని మీద అయితే త్వరగా అయిపోతుందని చెప్పి హాట్ వాటర్ పెట్టుకున్నాను అండి. ఈ కెటల్లో అయితే హాట్ వాటర్ పెట్టుకొని, వామ్ వాటర్ అండి, లైట్ హాట్, ఫుల్ హాట్గా అయితే తాగను. జస్ట్ నార్మల్గా లైట్గా వేడయిన తర్వాత తీసుకొని తాగుతాను. కొంచెం వేడి ఎక్కువైంది, చల్లారుతుంది. ఈ లోపల మార్నింగ్ అయితే వెంటనే కొంచెం టీ ఉండాలండి. ఈ పని అంతా చేయడానికి కొంచెం ఓపిక రావడానికి టీ అయితే కంపల్సరీ. లేవగానే ఒక కప్పు కాఫీ, టీ కంపల్సరీ అయిపోతుంది. అలాగే తనకు కూడా తాగుతారు మా వారు కూడా. సో అందుకని ఇద్దరికి కలిపి టీ పెడుతున్నాను. కొంచెం ఇలాచీని మిరియాలు వేసుకొని దంచుకొని టీ అయితే ఇలాగ మార్నింగ్ స్టార్ట్ చేసుకుంటాము. డికాషన్లోకి పెట్టేసుకొని ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని టీ అయితే పెడతా అండి. తనకి టీ పెట్టి లేపుతాను అనమాట. టీ అందుకే మార్నింగే పెట్టేస్తాను. టీ పెట్టేసిన తర్వాత మెల్లిగా ఇంకా దీంట్లో కావాల్సిన పనులకి ఇవంతా స్టార్ట్ చేసుకుంటాను. అలాగే పాలు కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తాను కాబట్టి అదే టైంకి తోడు పెట్టుకుంటానండి. నైట్ తోడుపెట్టిన పెరుగుకి మధ్యాహ్నానికి బాగా పులుపు వస్తుందని చెప్పి మార్నింగే తోడు పెట్టుకుంటాను. ఇలాగా డికాషన్ అయిపోయిన తర్వాత పాలు పోసుకుని టీ అయితే పెట్టేసుకుని ఉంచుకుంటాం. ఈ లోపల ఈ టీ మరిగే లోపల నేను రూమ్స్ అవి క్లీన్ చేసేసుకొని మొత్తం రూమ్స్ అంతా మార్నింగే ఒకసారి క్లీన్ చేసేసుకుంటానండి. పనమ్మాయి వస్తుంది. నైటే ఆల్రెడీ కిచెన్ అంతా ఒకసారి సర్దేసుకుని క్లీన్ చేసుకుని ఉంచుకుంటాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ హరీబరీగా చేసుకుంటాను కాబట్టి ఈవినింగే కొంచెం అన్నీ సర్దుకుంటాను. ఇగో హాల్ చూసారు కదా ఇలా పెట్టారు. ఇలా ఇదంతా కూడా ఎక్కడికక్కడ సర్దేసుకుంటాను. ఇది మెయిన్ డోర్ అండి, బై అవుట్ సైడ్ మాకు ఉండేది చిన్న గుమ్మం, అది కూడా స్టెప్స్ పక్కనే ఉంటుంది. అందుకే నాకు కొంచెం రంగోలీ అయ్యి వేసుకోవడానికి, ముగ్గు వేసుకోవడానికి దారి ఉండదు, పక్కనే స్టెప్స్ ఉంటాయి. అందరూ పైన టెర్రస్, మాదే థర్డ్ ఫ్లోరు, బట్ తప్పదు. ఇంకా ఆ టెర్రస్ మీద 2 రూమ్లు ఉన్నాయి, సింగిల్ రూమ్స్. పైకి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇలాగా నిన్న వేసిన ముగ్గు అండి అది, అదంతా కూడా క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఈరోజు వేస్తాను. ఇలా మార్నింగ్ కొంచెం చీకటిగానే ఉంది, 5 o'clock లేచాం కాబట్టి ప్లాంట్స్ గుమ్మం ఎదురుగుండా కొన్ని కొన్ని ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను, మనీ ప్లాంట్స్ అంతా కూడాను. ఇలా తోరణంలాగా ఉండాలని చెప్పి పెట్టుకున్నాను. ఈ మధ్యనే కొంచెం ఆకులంతా కూడా ఎల్లోయిష్గా వచ్చి రాలిపోయినాయి. కొంచెం ఎండలు కూడా ఇక్కడ బాగా ఎక్కువ ఉన్నాయండి బెంగళూరులో. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసేసుకొని రంగోలీ వేసుకుంటాను అండి. మళ్ళీ కూడా నేను రంగోలీ ఎప్పుడు కూడా కలర్స్ తోటే వేస్తాను. చిన్న గుమ్మం కాబట్టి చిన్న చిన్నగా అందంగా కనబడాలని చెప్పి తప్పకుండా మానకుండా ప్రతిసారి కూడా ప్రతిరోజు అంటే 2 డేస్కి ఒకసారి వేస్తానండి. ఎందుకంటే కలర్స్ అది వేస్తాము, గుమ్మం చిన్నదే కాబట్టి ఒక సైడ్కి ఉంటుంది కాబట్టి ఏం కాదు, అంత నీట్గా ఉంటుంది. ఈ వర్షాకాలం అయితే కంపల్సరీ రోజు వేసుకోవాలి, వాటర్ వచ్చేస్తే గుమ్మం నిండా. ఇలా కలర్స్ అయితే కంపల్సరీ రోజు వేసుకుంటానండి. నాకు అదొక హాబీ అయిపోయింది. అసలు కలర్స్ అయిపోయిన వెంటనే తెచ్చేసుకుంటాను, అసలు ఒక 1 డే కూడా మిస్ చేయను. కలర్స్ లేకుండా మాత్రం వేయాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో అదొక అలవాటు అయిపోయింది. ఇలా కలర్స్ అన్నీ కూడా ముందరే తెచ్చేసుకుని బాక్స్ నిండా పెట్టుకుని ఉంచుకుంటాను. ఆల్రెడీ ఇంకా ప్యాకెట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఇలా చిన్న చిన్న రంగోలీలు వేయడం నాకు ఒక హాబీ అన్నమాట. గుమ్మం చిన్నదే, ఇంటి దగ్గరే ఊర్లో ఉన్నప్పుడే బాగా నేర్చుకున్నాను. ఇంకా అది ఇలాగ ఇక్కడ కూడా మిస్ అవ్వకూడదని చెప్పి రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటాను. గుమ్మానికి ఎప్పుడు మనకి ముగ్గులే అందం కాబట్టి ఈ ముగ్గులో కూడా చాలా రహస్యాలు దాగున్నాయి, అన్నీ తెలుసుకోవాలండి. మనం ముగ్గు పెట్టినప్పుడు కూడా 4 కార్నర్స్ కూడా మనం క్లోజ్ చేసుకోవాలండి, ఎప్పుడు అలా వదిలేయకూడదు. మనది అలా క్లోజ్ చేసుకుంటే అది చాలా మంచిది అని అర్థం. దానికి ఇంకా చాలా ఉన్నాయి, నాకు క్లియర్గా తెలీదు, బట్ నాకు తెలుసుకున్న కొన్ని కొన్ని విషయాలు మాత్రం ఫాలో చేస్తాను.
ఇలాగా రంగోలీ వేసుకుని నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది నా రంగోలీ నేను చూసుకుంటే. మనం ఏది చూసి హ్యాపీ ఫీల్ అవుతామో దాన్ని మనం రెగ్యులర్గా ఫాలో అవ్వాలండి. అది మనకు ఒక హ్యాపీనెస్ ఇస్తుంది, అలాగే మనకు ఒక ఎనర్జీ ఇస్తుంది. సో మనకి ఏదైనా ఇష్టమైనప్పుడు మనం రెగ్యులర్గా ఫాలో అవ్వడం చాలా మంచిది. ఇలా పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. మీకు కూడా ఈ అలవాటు ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఈ టీ అయితే మరిగిపోయిందండి, ఇంకా ఎక్కువే మరిగిపోయింది చెప్పాలంటే. నేను వీడియో తీస్తూ డిలే చేశాను కొంచెం. ఇలా రంగోలీ అయితే ఫినిష్ అయిపోయిందండి. టీలో కొంచెం బెల్లం వేసుకుని షుగర్ తగ్గించేసాం. సో బెల్లంతో టీ తాగుతాము. బెల్లం కూడా ఒక స్పూన్ వేస్తానండి, ఎక్కువ వేయను, లైట్ షుగర్ తోటే తింటాము. ఇలాగా హాల్ అంతా కూడా సర్దేసుకుంటాను. ఆ ట్రేలో ఫ్లవర్స్ కూడా అలా రోజు పెట్టుకుంటానండి. 2 డేస్కి ఒకసారి వాటర్ మార్చుకుని ఫ్లవర్స్ అంతా కూడా వేసుకుని ఇలా మన మనసుకి కళ్ళకి ఆనందించే చిన్న చిన్న హాబీస్ కూడా మనకి ఎప్పుడూ ఉండాలండి. మనకి హ్యాపీ గ్లాండ్స్ అనేవి రైజ్ అయ్యి మనకి పాజిటివ్ వైబ్స్ వచ్చి మనకి చాలా గ్లో కూడా ఇస్తుంది ఫేస్కి కూడా. మనకి అలాగా మంచిగా ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న హాబీస్, మంచి మంచి హాబీస్ చేసుకుంటే. అలాగే అన్నం వాచుకుంటానండి. అన్నం కూడా మా ఎసరు పెట్టుకున్నాను. అలాగే పాలు కూడా తోడు పెట్టుకుంటున్నాను. ఇలా పాలైతే మార్నింగే తోడు పెట్టుకుంటాను. కరెక్ట్గా 1, 1:30 కల్లా తోడుకుంటాయి. ఎందుకంటే మార్నింగ్ బాక్సెస్కి వీళ్ళు ఎక్కువ పెరుగు తీసుకెళ్ళరండి. ఎప్పుడైనా పెరుగు తీసుకెళ్ళినట్లయితే అన్నంలో పాలు వేసి తోడు పెట్టేసి ఉంచుతాను, అది తాలింపు వేసి ఇస్తామన్నమాట. అలాగే ఆ రోజు దోశకి చట్నీకి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. దోశ ముందు రోజే అంత పిండి అంతా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. చట్నీకి జస్ట్ సింపుల్గా ఈరోజు అయితే సింపుల్ చట్నీ, పుట్నాల చట్నీ అండి. పుట్నాల చట్నీకి ఇలాగ పచ్చిమిరపకాయలు, చిన్నగా ఆవాలు, జీలకర్ర, రెండే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసుకుని ఇది ఇలా తక్కువగా ఫ్రై చేయాలి. పచ్చిమిరపకాయలు బాగా కలర్ చేంజ్ అయిపోయేలా కాదు. చూసారు కదా, తెల్లారిపోయింది. నేను వీడియో తీస్తూ నిదానంగా చేస్తున్నాను, లేదంటే ఈ టైంకి ఇంకా చాలా వర్క్ అయిపోతుంది. వీడియోతో పాటుగా కాబట్టి కొంచెం స్లో ప్రాసెస్ ఉంది. లైట్గా చింతపండు వేసుకుని ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక కప్పు పుట్నాలు అయితే వేసుకుని చట్నీ రెడీ చేసుకున్నాం. ఈ చట్నీ ఇలా కొంచెం స్పైసీగా పచ్చిమిరపకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. పునుకులు, దోశలు, ఇడ్లీలోకి దేనికైనా చాలా బాగుంటుందండి చట్నీ. అలాగే నేను గుత్తొంకాయ కర్రీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదంతా మసాలా. అన్నం అయితే ఉడికిపోయిందండి, ఇలా వాచేసుకున్నాను. గుత్తొంకాయ మసాలాలు అంతా కూడా మిక్సీకి వేసేసుకుంటున్నాను.
మిక్సీకి వేసుకొని దాన్ని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా పేస్ట్లా రెడీ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని దాన్ని కూడా బాగా పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. నేను గుత్తొంకాయకి అయితే పాలు వేసి వండుతాను. నాకు తెలియదు ఎవరైనా వేస్తారో లేదో తెలీదు. జస్ట్ ఎందుకంటే ఆ మసాలా అంతా కూడా ఫ్లేవర్ని ఈక్వల్గా ఉంచడం కోసం నేను పాలు వేసే వండుతాను. ఇప్పుడైతే చూడండి ప్రాసెస్ ఎలా ఉంటుందో. దాంట్లో సరిపడా ఉప్పు, పసుపు, కారం ఇంక వేయనండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి చాలా తక్కువ వేస్తాను, జస్ట్ లిటిల్ బిట్ అంతే. ఇదంతా కూడా మసాలా రెడీ చేసేసుకున్నాం. దీన్ని ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు కొంచెం వేసుకొని ఈ పోపుని అలా కొంచెం కలిపేసుకొని ఈ గుత్తి వంకాయలు అయితే మనం కట్ చేసుకుని ఆ మసాలా అంతా పట్టించి ఉంచాను. ఈ మసాలా కూడా వేసేసి మొత్తం అంతా కూడా వంకాయలు మగ్గిపించుకోవాలండి. ఈ వ్లాగ్లోనే నేను మీకు గుత్తి వంకాయ కర్రీ కూడా చూపించేస్తున్నాను. నేను ఎలా ఏ ప్రాసెస్లో చేస్తాను అనేది. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్లో చేస్తాను. కొబ్బరి ఇంకా ఎక్కువ గరం మసాలా అంతా ఏమేయను. జస్ట్
ఇలాచి, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, లవంగ మొగ్గలు, ఇలా గసగసాలు, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు అలా మసాలా అవి తీసుకుని పచ్చిమిరపకాయలు కూడా దాంట్లోనే వేస్తానండి. మీకు కొంచెం గ్రీనిష్గా రావాలనుకుంటే కనుక జస్ట్ కొత్తిమీర వేసుకోవాలి. ఇంకింతే. ఇలా ఇదే దాంతో నేను ఇంకా మసాలా ఇంకేం యాడ్ చేయనండి, ఇంతే వేస్తాను. ఆల్రెడీ అన్నీ అలాగ మసాలా మగ్గిపిచ్చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఇది బాగా మగ్గాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆ పేస్ట్లో ముందర మసాలాలో కలుపుకున్నా సరే, ఇలా కర్రీలో వేసుకున్నా సరే ఎలా అయినా పర్వాలేదు. ముందుగానే ఇదంతా కూడా మనం బాగా మగ్గిపించుకోవాలి. వంకాయలు బాగా మగ్గాలండి. ఇక్కడ మన ఆంధ్ర సైడ్ దొరికినట్టుగా లేత వంకాయలు అయితే దొరకవు, కొంచెం హార్డ్గానే ఉంటాయి. సో నాకైతే మగ్గడానికి చాలా టైం పట్టింది. ఈ వంకాయలు కూడా చూసారు కదా, అలాగ దలసరిగా మనకి గ్రీన్ వంకాయలు ఈ సైజులో చిన్న చిన్న వంకాయలు కూడా దొరకవండి ఇక్కడ. ఈ వంకాయలే నీలం వంకాయలు ఎక్కువ దొరుకుతాయి. అలాగే హార్డ్గా కూడా ఉంటాయి. చూసారు కదా, ఒక గ్లాస్ పాలు కొన్ని నీళ్ళు కూడా వేసుకుని ఇలాగా నేనైతే విజిల్స్ వేయించేసుకుంటానండి. ఆ వంకాయలు సరిగా మగ్గవు. కరెక్ట్గా 3 to 4 whistles అయితే వేపించేస్తాను పాలు వేసేసుకొని. పాలు ఏం విరిగిపోకుండా బాగానే ఉంటాయండి. ఈ మసాలా కింద బాగానే పడుతుంది అంతా కూడా. ఈలోపు పిల్లలకి దోశలు కూడా వేసి ఇచ్చేసాను. వాళ్ళు స్కూల్కి వెళ్తారు, వాళ్ళకి క్రిస్పీగా ఉంటేనే ఇష్టం దోశలు. సో నేను వన్ సైడ్ రోస్ట్ కింద అలా క్రిస్పీగానే వేసిస్తాను. ఇలా కర్రీ అయితే విజిల్స్ వేస్తుందండి. వాళ్ళకి టైం కూడా అయిపోతుంది, నేను పూజ టైం కూడా అయిపోతుంది. వాళ్ళైతే 7, 8కి
7 to 7 వరకు చదువుకుంటారు. 7 to 8 ready అవుతారన్నమాట. 8కి మళ్ళీ రెడీ అయిపోయి లంచ్ బాక్సులు తీసుకుని బస్కి వెళ్ళిపోతారు. ఇలాగా వాళ్ళకి కావాల్సింది కర్రీ, రైస్, మా వారికి పిల్లలిద్దరికీ కూడా ఇలాగే మార్నింగే మూడు బ్యాగులు కూడా సర్దేసి అందరినీ పంపించాలి. లంచ్ బ్యాగ్ అయితే ఇలా సర్దేస్తాను అండి ముగ్గురికి. ఇది మా వారి బాక్స్. ఆయనకి సలాడ్కి ఇలాగే కీరా, క్యారెట్, అలాగే యాపిల్, ఏదైనా ఏం ఫ్రూట్స్ ఉంటే అవి. ఇలా వాళ్ళందరూ వెళ్ళే టైంకి 8:30 అవుతుంది. ఇలా మార్నింగ్ మార్నింగ్ అంతా హడావిడి హడావిడిగా చేసుకోవడం. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను రెడీ అయ్యి పూజ చేసుకున్నాను ఆ రోజైతే. ఒక్కొక్కసారి ఉండగానే అయిపోతుందండి 8 కల్లా పూజ. ఈరోజు వీడియోతో చేశాం కాబట్టి కొంచెం స్లో ప్రాసెస్గా నడిచింది. ఇలా పూజ అంతా అయిపోయింది. నేను కూడా టిఫిన్ వేసుకున్నాను. నేను ఆనియన్ దోశ వేసుకున్నాను, వాళ్ళకి ప్లెయిన్ దోశ వేసి ఇచ్చాను. కొంచెం కొత్తిమీర చట్నీ ఉంటే కొత్తిమీర చట్నీతో దాంతో తిన్నాం. తర్వాత వాటర్ మెలన్ జ్యూస్ అయితే సబ్జా సీడ్స్ వేసుకొని, చియా సీడ్స్ వేసుకొని చేసుకున్నాను. ఇలా చేసుకొని అలా నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది అంతా ప్రిపేర్ అయిపోయింది. ఇదైతే మార్నింగ్ టైం వ్లాగ్ అండి. అలాగే ఈవినింగ్ వాకింగ్ కూడా వెళ్ళాను. చిన్నగా ఊరికే బిట్స్ యాడ్ చేశాను. తప్పకుండా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నేను ఇది ఒక చిన్న వ్లాగ్ కింద పెట్టాను. ఈ పార్క్ వీడియో అంతా కూడా నేను ఎంత టైం వాకింగ్ చేస్తాను ఏంటి అనేది, ఆ పార్క్ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. ఒకరోజు అది కూడా ఒక వ్లాగ్ చేసి పెట్టాలని అనుకుంటున్నాను. ఇదంతా నేను ఒకదాన్నే వెళ్తానండి వాకింగ్కి. పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి వాకింగ్కి వచ్చాను.
ఇది లేక్ వ్యూ ఉంటుందండి. లేక్ చుట్టూరు మొత్తం పార్క్, మొత్తం వాకింగ్ ఏరియా. ఒక సైడ్కి పార్క్ ఉంటుంది. ఇదైతే చిన్న పాండ్ ఉంటుంది పార్క్లోనే. జస్ట్ స్టెప్స్ అయ్యి ఇచ్చి పార్క్ ఇచ్చారు. అలాగా ఇదంతా ప్లేయింగ్ ఏరియా, పెద్దోళ్ళకి ఎక్సర్సైజెస్కి అంతా ఏరియా అండి. చాలా బాగుంటుంది ఈ పార్క్ అయితే. నాకు ప్రశాంతంగా ఈవినింగ్ టైం వచ్చేసి వాకింగ్ చేసుకుంటాను. ఈవినింగ్కి రావడం కుదరకపోతే ఇంట్లోనే నేను సైక్లింగ్ చేసుకుంటాను. క్రాస్ ట్రైనర్ ఉంది మాకు. ఒక 20 మినిట్స్ సైక్లింగ్ చేసుకుని ఒక 20 మినిట్స్ ఎక్సర్సైజ్ చేసుకుంటాను. లేడీస్ కంపల్సరీ డైలీ వాకింగ్ కానీ ఇది కానీ కంపల్సరీ చేయాలి. అలాగే ఈ నా విశేషాలు అయితే ఈ half day morning view, morning అంతా కూడా పెట్టాను వ్లాగ్ కింద. ఈవినింగ్ జస్ట్ ఊరికే వాకింగ్ది పెడదామని చెప్పి ఇది కూడా యాడ్ చేశాను. ఇంతేనండి, ఇంకా చాలా ఉంది లైఫ్లో. మధ్యాహ్నం టైంలో ఇంకా బట్టల పనులు, ఈ పనులు అన్నీ ఉంటాయి. అందరికీ లేడీస్కి ఉండే పనులే. ఇంకా మన డైలీ లైఫ్ రొటీన్ ఇంతే. మనం మన గురించి కూడా కేర్ తీసుకోవాలి కాబట్టి వాకింగ్ కంపల్సరీ చేయండి. Thank you for watching my video. Bye bye.